కాలువతో చెరువులను అనుసంధానం చేసే విధంగా కానీ, లేదా జిల్లేడు బండ, చిత్రావతి, తర్వాత పిఏబిఆర్ లేదా యోగి వేమన నిర్వాసితులకు పరిహారం చెల్లించడం కానీ, లేదా సిబిఆర్ జలాశయం నుంచి ముదిగుబ్బ ముదిగుబ్బ తాడిమర్రి మండలాలకు తాగునీరు సాగునీరు ఇచ్చే పని కానీ, లేదా గతంలో అమృత్ కింద మంజూరయ్యి ఆగిపోయిన ఓవర్ హెడ్ ట్యాంకులను పూర్తి చేసే పని కానీ, లేదా ధర్మవరంలో తాగునీటి కోసం ఒక పాయింట్ ఐదు టీఎంసీ స్టోరేజ్ ఏర్పాటు చేసి తాగునీరు అందించే ప్రయత్నం కానీ, మరి మెరుగైన మంచినీటి వ్యవస్థ కోసం నియోజకవర్గంలో అవసరమైన చోట ఓవర్ హెడ్ ట్యాంకులు లేదా ఆర్ఓ ప్లాంట్ల నిర్మాణం కానీ, ఈ విధంగా అనేక రకాలైన సాగునీరు తాగునీరు కోసం ఇవ్వడం జరిగింది.
ముసుకొద్దా ముసలోడా కొడతా.
అదేవిధంగా వ్యవసాయం కోసం ప్రకృతి వైపరీత్యాల కారణంగా దెబ్బతింటే పంటలు బీమా స- సదుపాయం కలిగించడం కానీ, వ్యవసాయానికి తొమ్మిది గంటల ఆ, నాణ్యమైన విద్యుత్ ఉచిత విద్యుత్ అందించడం కానీ, తర్వాత ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి నకిలీ విత్తన పురుగు మందులను పూర్తి స్థాయిలో అరికట్టడం కానీ, ఈ విధంగా మండల పశు కేంద్రంలో పశు వైద్యశాలలు కానీ, లేదా సబ్సిడీలు ప్రతి సబ్సిడీలు ఇప్పుడు గతంలో వస్తున్న విధంగా తొంభై శాతం సబ్సిడీలు ఎస్సీ ఎస్టీలు అయితే వంద శాతం సబ్సిడీ డ్రిప్ మీద.